అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు cm Chandra Babu నాయుడు గారు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు ఏర్పాట్లయితే చేశారన్నమాట. మరి యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే పలుసార్లు ప్రభుత్వం వాయిదా వేస్తూ వచ్చింది. మరి ఇటీవల మొన్న స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించినప్పుడు మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా ఈ పథకం పైన కూడా మాట్లాడడం జరిగింది. మహిళలకు మరింత మేలు చేసే విధంగా మహిళా సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మరింత మెరుగైనటువంటి పథకాలను అమలు చేసి మెరుగైనటువంటి పథకాలను అమలు చేసి మహిళలు ఆర్థికంగా ఉన్నతిలోకి రావడానికి ప్రభుత్వం మనకు తోడ్పాటును అందిస్తూ ఉందన్నమాట. ఇప్పటికే మహిళా సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేశామని, ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను వేగంగా అమలు చేస్తున్నటువంటి ఘనత ప్రభుత్వానిదని, అలాగే ఒకవైపు సంక్షేమం, మరొక వైపు మనకు అభివృద్ధిని మనకు రాష్ట్రం పైన ప్రయోగిస్తూ రాష్ట్రాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి కూడా cm Chandra Babu నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించాం. అలాగే తల్లికి వందనం పథకాన్ని విడుదల చేశాం. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా ప్రారంభించాం. మరి ఇవన్నీ కూడా ప్రారంభించి మహిళలకు మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను, ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలా అప్లై అంటే ఈ పథకాన్ని ఎలా ప్రారంభిస్తారనే దానికి సంబంధించి ఈ నెల ఇరవై ఒకటిన cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మరి ఈ పథకానికి cm Chandra Babu నాయుడు గారు ఎప్పుడు అవకాశం కల్పించబోతున్నారు అనే కంప్లీట్ సమాచారాన్ని, పూర్తి సమాచారాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ada bidda Nidhi పథకానికి సంబంధించి ఎన్నో వీడియోలు ఉన్నా కానీ ఇది స్పెషల్ వీడియో. ఈ వీడియోలో మరింత సమాచారం మీకు దొరుకుతుంది. ఎందుకంటే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసింది. ఈ పథకానికి ఎక్కడా కూడా ప్రభుత్వం ఏం చెప్పింది, అప్లై చేసుకోమని చెప్పలేదు, మరి ఎవరికి ఇస్తామని చెప్పలేదు, ఎవరికి ఇవ్వమని చెప్పలేదు. ఇట్లా ఏ అర్హ మరి ఈ పథకం పైన సంచలన నిర్ణయాన్ని అయితే వెల్లడించబోతోంది ఏపీ ప్రభుత్వం. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ పథకం, మహిళలకు ప్రతి నెలా కూడా డబ్బులు వచ్చేటువంటి పథకం ఇది. మరి ఈ పథకాన్ని ఇప్పటికే ప్రారంభించాల్సి ఉన్నా కానీ ఈ యొక్క పథకాన్ని ఇప్పటి వరకు కూడా నిధుల కొరత వల్ల ప్రభుత్వం ప్రారంభించలేకపోయింది. మరి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకాన్ని ప్రారంభించి మహిళల ఆర్థికాభివృద్ధికి, వారి కుటుంబ అవసరాలకు, వారి నిత్యావసరాలకు కూడా ఈ యొక్క పథకం అనేది ఖర్చులకు చాలా ఉపయోగపడుతుందని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇప్పటికే ఈ పథకాలన్నీ కూడా అమలు చేశాం కాబట్టి ఈ పథకాన్ని ప్రారంభించడానికి కూడా ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారాన్ని అయితే అందించింది. మరి నెల ఇరవై ఒకటిన cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ఆయన వెల్లడించబోతూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించి మనం పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోను లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఎన్ని పథకాలు అమలు చేసినా కానీ మనకు ఈ పథకం చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే మనం ముందే చెప్పినట్లు నేను ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అప్డేట్స్ ఇవ్వలేదు. మరి సడన్గా తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేసేశారు. ఎట్లా విడుదల చేశారని చూస్తే ముఖ్యంగా మనము ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏ అప్డేట్ను కూడా ప్రభుత్వం వెల్లడించకుండా మనకి ఏం చేసిందంటే ఆటోమేటిక్గా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేశారు. మరి అప్లై చేసుకోమని చెప్పే అవకాశం ఇవ్వలేదు, మరి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు అడగలేదు, ఆధార్ కార్డులు అడగలేదు, ఏమి అడగలేదు. ప్రభుత్వాన్ని అమలు ఆ పథకాన్ని అమలు చేసేసింది ప్రభుత్వం. మరి ఇట్లా కూడా ఈ మనకు ఈ ada bidda Nidhi పథకాన్ని కూడా ఇలాగే అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి మనం అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ముఖ్యంగా మహిళలకు నేను చెప్పేటువంటి సజెషన్ ఏంటంటే ఈ పథకానికి కూడా మనకు తల్లికి వందనం పథకంలో ఎలా అయితే మనకు ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుందో ప్రభుత్వం, అదేవిధంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా మనకు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది ఆరు దశల ధృవీకరణలో. మరి ఈ ఆరు దశల ధృవీకరణ మీకు లేకుండా చేసుకోండి. ఇప్పటికే మీకు తెలుసు ఎవరికి తల్లికి వందనం పథకం డబ్బులు పడలేదు. ఈ తల్లికి వందనం పథకం పడనటువంటి వారికి ఈ ada bidda Nidhi పథకం పడాలి అంటే మనకు మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా తల్లికి వందనం వస్తుంది, అప్పుడైనా మీకు డబ్బులు పడతాయి. మరి దానికి మీరు ఏం చేయాలంటే నేను చెప్పేది ఖచ్చితంగా చేసుకోండి, ఎవరు కూడా చెప్పరు ఈ వివరాలన్నీ కూడా. ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణలో ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్లో ఒక్కొక్క ప్రాబ్లం గురించి నేను క్లియర్గా చెప్తాను, అవి క్లియర్ చేసుకోండి. ఇరవై ఒకటిన ఖచ్చితంగా నిర్ణయం వస్తుంది. ఇరవై ఐదు పైన ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్స్ ప్రారంభమయ్యే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా చూస్తే ఇక్కడ ఆరు దశల ధృవీకరణలో ప్రధానమైంది. ఇప్పటికే తల్లికి వందనం పథకంలో డబ్బులు రానటువంటి వారు ఎవరున్నారు అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినటువంటి వారు. ఈ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఈ మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చి మరి అసలు కొంతమందికి రెండు వందల తొంభై రెండు వందల తొంభై ఐదు అట్లా వచ్చినా కూడా ప్రభుత్వం మూడు వందల కింద లెక్క పెట్టేసింది వారిని. అలాగే కొంతమందికి ఏంటంటే అప్పుడు గతంలో ఆరు నెలలకు సంబంధించి మాత్రమే తీసుకునేది గత ప్రభుత్వం. కానీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే సంవత్సరానికి తీసుకుంటుంది. మరి సంవత్సరానికి తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఏమవుతుందంటే ఇక్కడ సంవత్సరంలో ఏదో ఒకసారి కనుక మూడు వందల యూనిట్లు వచ్చినా కానీ మీకు ఇక్కడ ఈ డబ్బులు అయితే రాదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మరి ఈ ఆరు దశల ధృవీకరణలో ముఖ్యంగా ఈ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చిన వారు ఎక్కువ మంది ఉన్నారు. మరి వారు ఏం చేస్తారంటే ఇప్పుడు నేను ఇచ్చే సలహా ఏంటంటే మీరు ఒకసారి కరెంటు ఏఈ గారు ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి, అక్కడ చెక్ చేయించుకోండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే మీ ఆధార్ కార్డుకు ఎవరివైనా మీటర్లు లింక్ అయ్యాయా, లేకపోతే మీ మీటర్లే లింక్ ఉన్నాయా. ఒకవేళ వేరొకరి మీటర్లు ఉంటే కనుక ఆధార్ అనేది తీసేస్తారు, లింక్ అనేది తీసేస్తారు. ఏఈ గారు చెక్ చేసి మావి కాదు సార్ ఈ మీటర్లు అంటే వాళ్ళు అక్కడ డీటెయిల్స్ చూస్తారు కాబట్టి వాటిని తొలగించేస్తారు. ఇదొక ఆప్షను. లేదు ఆల్రెడీ మీకు ఉన్నాయి ఈ మీటర్లు అని ఉంటే మీరు ఏం చేస్తారంటే మీ పేరు మీద లేకుండా తీసేయించుకోండి. మీ పేరు మీద లేకుండా తీసేసుకుని వేరొకరి పేరు మీద కూడా మీరు మార్చుకునే అవకాశం కూడా ఉంది. దీనికి సంబంధించి అక్కడ ఏం చేయాలి ఏంటనేది ఏఈ గారు కరెంట్ ఆఫీసుల్లో ఏఈ గారు మనకు అప్డేట్ అయితే ఇస్తారు. దాని ప్రకారం మీరు ఆ ప్రూఫ్స్ కనుక రెడీ చేసుకుని సబ్మిట్ చేస్తే మీ పేరు మీద లేకుండా మీటర్లు చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఆరు దశల ధృవీకరణలో మొదటి ప్రాబ్లం, ఎక్కువ మందికి వచ్చేటువంటి ప్రాబ్లం కూడా ఇదే. దీన్ని ఈ విధంగా క్లియర్ చేసుకుంటే మీకు ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది, మరి వచ్చే ఏడాది విడుదల చేసేటువంటి తల్లికి వందనం వస్తుంది, వచ్చే ఏడాది అమలు చేసేటువంటి మూడు గ్యాస్ సిలిండర్ల పథకం కూడా వస్తుంది. మరి గుర్తుపెట్టుకోండి. మరి రెండో ప్రాబ్లం చూసుకుంటే నాలుగు చక్రాల వాహనం. మరి మీరు నాలుగు చక్రాల వాహనాన్ని అమ్మేసి ఉంటారు, మరి అయినా కూడా అది మీ పేరు మీదే ఉంటుంది. మీ పేరు మీద నుంచి మార్చుకోండి ఫస్ట్, అదొక అవకాశం. కొంతమంది మార్చేసినా కూడా ఆన్లైన్లో మీకే చూపిస్తూ ఉంటుంది, ఎక్కడో చోట ఆధార్ కార్డు తగులుకుని ఉంటుంది. దానికి మీరు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి కూడా ఇది క్లియర్ చేసుకోవచ్చు, నాలుగు చక్రాల వాహనం ప్రాబ్లం వచ్చిన వారు. ఇది కూడా మీరు గమనించుకోండి. మరి ఇక రెండోదిగా మూడోదిగా చూసుకుంటే మనకు ఈ భూమి ఎక్కువగా ఉండడం అంటే మెట్ట మెట్ట మాగాని రెండు కలిపి పద పదమూడు ఎకరాల కంటే ఎక్కువ రాకూడదు. మనకు ఈ మూడు ఎకరాలు మాగానుంటే మెట్ట భూమి పది ఎకరాలు అనుకుంటాను. మరి వీటిల్లో ఈ పదమూడు ఎకరాలు కనుక ఒకే పేరు మీద ఉంటే మీకు ఈ పథకం వర్తించదు. ఇట్లా ఏదైనా ఉంటే కూడా భూమి కొంచెం మార్చుకోవడానికి చూసుకోండి, ఇది కూడా చేసుకోవచ్చు, ఇది కూడా క్లియర్ అయ్యేటువంటి ఆప్షనే. మరి ఇక రెండో చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగం. ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏం చేయలేము. ప్రభుత్వ ఉద్యోగం ఒకవేళ లేకపోయినా ప్రభుత్వ ఉద్యోగస్తుడు అని చెప్పొచ్చు ఉంటే దాన్ని మార్చుకోవచ్చు, సచివాలయాల్లోనే మార్చుకోవచ్చు, అవకాశం ఉంది. ఇది క్లియర్ చేసుకోండి. ఇక్కడికి నాలుగు అయినట్టు. మరి ఇక రెండు చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్. గతంలో ఎప్పుడో ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తుంటారు, లేకపోతే వేరొకరు మీ పేరు మీద ఫైల్ చేయించుకుని ఉంటారు. మరి అటువంటి సమస్య ఉంటే కనుక మీరు ఇప్పుడు రిటర్న్స్ అనేది చెల్లించకుండా ఉంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఒక మీరు ఒక క్లియరెన్స్ తెచ్చుకుంటే కనుక అది మీరు ఇక్కడ సచివాలయాల్లో సబ్మిట్ చేస్తే మీ పేరు మీద నుంచి దీన్ని తొలగించేయడం జరుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లంకి. మరి ఇక చివరిగా చూసుకుంటే మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా అన్ని పథకాల ద్వారా లబ్ధి వస్తుందండి. మరి ఇవే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు ఎక్కువగా మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు నా నోటీస్కి వచ్చింది. మన ఛానల్లో కూడా చాలామంది చెప్పిన విషయం, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు, ఈ కరెంటుకి ఏం చేయాలనేది నేను క్లారిటీగా చెప్పాను. దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకుని ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు, మనం పేదవాళ్ళం కాబట్టి మనకి ఈ పథకాలు అవసరం కాబట్టి మనం ఖచ్చితంగా వీటిని పొందుకోవచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకి యొక్క ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెల ఇరవై ఒకటిన cm Chandra Babu నాయుడు గారు కేబినెట్లో నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు కేటాయించాలి, ఏంటి విధి విధానాలన్నీ కూడా ఖరారు చేస్తారు కేబినెట్లో. మరి ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత మరొక అప్డేట్ ఉంటుంది మీ derangula Mahesh ఛానల్ ద్వారా. అప్పట్లోపు మీరు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉందా లేదా చూసుకోండి, రేషన్ కార్డు ఉందా లేదా, ఆధార్ కార్డు ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కూడా పోస్ట్ ఆఫీస్ ఉండే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండేలా చూసుకోండి. ఇట్లా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ada bidda Nidhi పథకం ద్వారా ఇరవై ఒకటిన నిర్ణయం తీసుకుని ఇరవై ఐదు పైన ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు విడుదల చేసి అప్లై చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను త్వరలోనే మీ ఖాతాల్లోకి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.